హాయ్ అండి, నమస్తే. Welcome back to Sangam Lakshmi vlogs. ఈ పదార్థం చూసి ఏంటా పాయసం అనుకుంటున్నారా? కాదండి, రవ్వలడ్డు. నేను పాకం పట్టి ఎప్పుడు అలాగే చేస్తాను. ఈ రకంగా చేస్తే గనక మినిమం ట్వంటీ డేస్ వరకు కూడా బూజు పట్టకుండా చాలా ఫ్రెష్గా స్మూత్గా బాగుంటాయి. ఇవి చేస్తుండగానే బూందీఅచ్చు ఆర్డర్ వచ్చిందండి. ఆర్డర్ రాగానే వదిలిపెట్టేస్తామా? టక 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 చేసేసేయడమే. నేను చేస్తుంటే మా మిస్సెస్ అంటూ ఉంటుంది, నువ్వు చేసిన దగ్గర కొంచెం కూడా తోకలు రావు, మంచి ముత్యాల్లా వస్తాయి బూందీ అని చెప్పనేసి ఏదో అలా పొగిడేస్తూ ఉంటారు. ఇది చేసిన వెంటనే పాకం పట్టేసేయాలి కదా. పాకం పెడుతుంటే ఈలోగా వర్షం వస్తుంది. గొడుగు వేసుకొని ఆ కొద్ది పాకాన్ని కూడా పట్టేశానండి. టోటల్గా పాకం పట్టిన తర్వాత నాకు పాకం అంతా ఎక్కువ అయిపోయేసరికి గిన్నెల్లో కూడా వేసాను, ట్రే లేకపోవడం వల్ల. చూసారా మంచిగా ఆరిన తర్వాత ఎలా వస్తున్నాయో. డీమోల్డ్ చేసిన తర్వాత గిన్నెలోంచి కూడా మంచి స్ట్రక్చర్తో బాగా వచ్చాయి. ఆఖరికి చూస్తే ఈ అచ్చు చూడండి ఎంత బాగుందో, చూస్తే తినాలనిపిస్తుంది కదా. ఆలస్యం చేయకుండా మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి.